పెరిగింది యాభై తొమ్మిది కేసెస్ పర్ డే యాభై తొమ్మిది కేసెస్ వచ్చినాయని నేను మంత్రి గారు చెప్పారని చెప్పారు అది రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి అక్టోబర్ వరకు చాలా సభ ముందు ఇందాక నేను ఉంచడం జరిగింది విషయం సమాధానం వినేటప్పుడు కూడా దయచేసి సభ్యులు కూడా చాలా క్లియర్ గా వినాల్సిందిగా నేను కోరుకుంటున్నా ఇది జూన్ నుంచి అక్టోబర్ వరకు పర్ డే యాభై తొమ్మిది కేసెస్ అదే విధంగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఐదు కేసులు అప్పుడు నమోదైనా కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి జూన్ నుంచి అక్టోబర్ చూసుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు దగ్గర దగ్గర ఎయిటీన్ తగ్గించాము కాబట్టి గణనీయంగా పెరుగుదల లేదు అని చెప్పి సమాధానం చెప్పడానికి ఉదాహరణగా రెండు చెప్పడం జరిగింది అధ్యక్ష నెక్స్ట్ ఇంకోటి ముచ్చిమరి కేసు గురించి అదే విధంగా మళ్ళీ కొరికేరు చంపారు అని చెప్పి నగరీ కాన్షియన్ సంవత్సరాలు ఆడబిడ్డ చనిపోవడమే దౌర్భాగ్యం దాంట్లోని ఎవరైనా రేప్ చేసి చచ్చిపోవడం అనేది కొంచెం ఆ తల్లిదండ్రులకి కడుపుకోత అటువంటి సందర్భాల్లో కూడా దాన్ని కూడా రాజకీయం చేయడానికి దానికి చిరువులు పలవలు అల్లి దాని గురించి మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు నిజంగా ఒక ఆడపిల్లలుగా మనం ఆలోచించాలి తల్లిదండ్రులుగా మనం కూడా సేపు ఆలోచించి మాట్లాడాలన్న సంగతి అయితే తెలియజేసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే ఇక్కడ ముచ్చిమరి కేసు అవునాయండి అత్తాకోడలు రేపు విషయం విధంగా పొంగునూరులో జరిగిన విషయం అవనేయండి ఏదైనా జరిగిన తర్వాత ప్రాథమిక జరిగిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల నుంచో ఒక నోట్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడండి పోరాటం చేయండి దానికి మేమేం చేయాలో మేము చెప్తాం అధ్యక్ష అంతేగాని రేపే జరగకుండా అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేశారు తర్వాత చంపేశారు ఇలాంటి పదాలు వల్ల తల్లిదండ్రుల తాలూకా మానసిక వేదన ఎంత ఉంటుందో ఒక తల్లిగా నేను కూడా చెప్పే పరిస్థితి అందరం కూడా దాని గురించి మనం అనుభవించి మాట్లాడుకోవాలి అధ్యక్ష అన్నింటిలోని కూడా మాక్సిమం అందరినీ కూడా ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో మొత్తం అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా రిమాండ్ పెట్టడం జరిగింది చాలా సెన్సిటివ్ విషయం మన మీరైనా నేనైనా ఎవరైనా మహిళల భద్రత విషయంలో రెడీగా ఉండాల్సిందే స్వరంగా ఉండాల్సిందే దయచేసి ఇప్పుడు మేము చెప్తున్న విషయాల్లో మీకు ఏమైనా అబద్దం అనిపిస్తే కనుక దయచేసి ఒకసారి ముచ్చుమరి ముచ్చుమరి విషయంలో ఎవరైతే చంపేశారో నిజంగా అమ్మాయి పోరే ఐడెంటిఫికేషన్ అవ్వలేదు ఐడెంటిఫై ఎందుకు అవ్వాలి తన సంగతి కొన్ని కొన్ని బయటకు మనం చెప్పలేము కాబట్టి ఆ విషయంలో చెప్పలేకపోతున్నాను అధ్యక్ష సభ ముందు కొన్ని ఉంచలేము రిటర్న్ గా కూడా రిటర్న్ గా రాసి ఉంటానికి మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష అదే విధంగా మిగతా అన్ని విషయాల్లోని కూడా మేము పట్టుకున్నాం అధ్యక్ష నేను నిజంగా విమర్శించాలి ఇక్కడే కూర్చొని విమర్శించాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎం గారి ఇంటి దగ్గరలో గ్యాంగ్ రేపు జరిగితే ఈ రోజు వరకు వెంకటరెడ్డి రోజులు సాబుకి అత్యాచారం జరిపితే అదే విషయం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టిన సంగతి మర్చిపోయారా అధ్యక్షుడు చెప్పాలి అధ్యక్ష దయచేసి నాకు అవకాశం ఇవ్వండి మేము చెప్పాలంటే కొన్ని కోళ్ళు చెప్తాం ఇలాంటి సంఘటనలు అది కాదు ఈ రోజు జరగాల్సిన సంగతి గురించి అదే విధంగా మీరు ఇంతకు ముందు చెప్పారు అధ్యక్ష పోలీసుల వైఫల్యం అని చెప్పి మాలో చాలా క్లియర్ గా చెప్తున్నారు అధ్యక్ష బాల్ ఈ రోజు పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష పోలీసుల వైపులే ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా వెహికల్స్ లేకపోయినా వాళ్ళకి ఫోరెన్సిక్ లాబొరేటరీ లేకపోయినా వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో నేరస్తులు పట్టుకుని రిమాండ్ పంపించిన కనుక మా పోలీస్ వ్యవస్థ పోలీసులు అంటున్నారు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ రిల దగ్గర పరదాలు కట్టడానికి చెట్టు నరకట్టడానికి ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి మాట్లాడుతున్నారు గౌరవ సభ్యులు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారన్నారు సంతోషం అధ్యక్ష అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ లో వచ్చిన మా సభ్యులకి గానీ మీ చైర్ గాని అడుగుతున్నాను అసలు దిశ చట్టం అనేది ఉందా దిశ చట్టం చట్ట పద్ధతి జరిగిందా దిశ చట్టం చట్టబద్ధత లేకుండా దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకొని రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్ జగన్మోహన్ రెడ్డితో కలిపి రిపన్ కట్ చేయించారు అధ్యక్ష ఇక్కడ ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అధ్యక్ష అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి అధ్యక్ష పోలీసులకి చాలెంజ్ ఇచ్చిన అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అధ్యక్ష కానీ తర్వాత దిశ చట్టం పక్కన పెట్టి దిశ యాప్ అని చెప్పి తీసుకొచ్చారు అధ్యక్ష దిశ యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేశాము లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టించుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు తీసి దిశా పోలీస్ స్టేషన్ అని పెట్టడం నిజం కాదా అధ్యక్ష మీ సభ్యులు చెప్పాలి పోలీస్ ఆఫీసర్ కదా ఆయన ఆ రోజు దిశ మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు మార్చి దిశ పోలీస్ స్టేషన్ అని ఏర్పాటు చేసి ఈవెన్ నిర్భయ యాక్ట్ గురించి చెప్పారు నేను అన్ని విషయాలు మాట్లాడేది సిద్ధపడి అక్కడికి వచ్చా నిర్భయ యాక్ట్ గురించి మాట్లాడేది అధ్యక్ష దిశా చట్టం అని చెప్పి లేని చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దిశా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి మీకు కంప్లైంట్ ఇచ్చామంటే దిశా చట్టం ద్వారా మేము నోట్ చేస్తున్నాం నిర్భయ చట్టాన్ని కనీసం పెట్టండి నిర్భయ చట్టం ఉండి కూడా దిశ చట్టం లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష